Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలో డయాబెటిక్ పై అవగాహన ర్యాలీ శుక్రవారం నాడు నిర్వహించారు. రోజు రోజుకి పెరిగిపోతున్న డయాబెటిక్ షుగర్ వ్యాధిపై ప్రజలలో అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ప్రపంచ డయాబెటిక్స్ డే సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కల్వకుర్తి పట్టణంలోని మహబూబ్ నగర్ చౌరస్తా నుండి హైదరాబాద్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. కల్వకుర్తి ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. అలాగే లయన్స్ క్లబ్ సభ్యులు, సామాజిక కార్యకర్తలను ఆహ్వానించారు. Lions Club Kalwakurthy, Lions Club of Amangal వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club governor doctor Mahendra Kumar Reddy హాజరయ్యారు. ఆహ్వానించేవారు Lion Sampath Kumar, diabetic global chairman Lion Chigullapalli Sridhar, Lions Club Kalwakurthy అధ్యక్షుడు కల్మిచర్ల గోపాల్, కార్యదర్శి మిరియాల శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ శివరాం, కల్వకుర్తి పట్టణ నాయకులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు. కల్వకుర్తి పట్టణంలోని విద్యానగర్ కాలనీలో ఉన్న మండల పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మండల పరిషత్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిల్స్, ప్లేట్స్ విద్యార్థిని విద్యార్థులకు వెటర్నరీ డాక్టర్ నాగరాజు అందించారు. డాక్టర్ నాగరాజు మరియు ప్రిన్సిపల్ మాట్లాడుతూ చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా చిన్నారులతో కలిసి ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. భవిష్యత్తులో మీరు కూడా ఉన్నత స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ స్థాయిలో రాణించాలి అని అన్నారు. దేశవ్యాప్తంగా నవంబర్ 14 అంటేనే చిల్డ్రన్స్ డే ఆటపాటలతో ఆహ్లాదకరంగా జరుపుకునే గొప్ప పండుగ అని అన్నారు. చాచా నెహ్రూ పుట్టినరోజు అని దేశ చరిత్రలోనే ఒక మైలురాయి, ఇందులో భాగంగా పంచుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. మరొకసారి చిన్నారులకు చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం చందన, శివ ప్రసాద్, జర్నలిస్ట్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ లో చేప పిల్లలను వదిలిన పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. బుధవారం జిల్లాలోని కేంద్ర మత్స్యశాఖ సంయుక్త కార్యదర్శి నితుకుమారి ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర మత్స్యశాఖ కమిషనర్ నిఖిల, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ తో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు సోమశిల వద్ద శ్రీశైలం బ్యాక్ వాటర్ కృష్ణా నదిలో 1,00,000 చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధికి ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి 100% సబ్సిడీతో అమలు చేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైన చేప పిల్లలను పంపిణీ ప్రారంభమైందని మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అన్నారు. మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని, వారి ఆర్థికంలో బలోపేతం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేసిందని అన్నారు. మత్స్యకారుల జీవనోపాధి మెరుగుపరచడం, ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా చేప పిల్లల పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. 100% సబ్సిడీతో చేప పిల్లలను పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో జిల్లా ఆసుపత్రిలో పెద్దకొత్తపల్లి మండలం సాదాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ప్రమాదానికి గురై సర్జరీ అనంతరం చికిత్స పొందుతున్న నందచరణ్, తేజ విద్యార్థులను డీఈఓ రమేష్ కుమార్, డిఎంహెచ్ఓ రవినాయకులతో కలిసి నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ శనివారం నాడు పరామర్శించి వారికి ధైర్యం కల్పించారు. ప్రమాద వివరాలను విద్యార్థులతో కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఏదైనా ఇబ్బందులు కలిగి ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురండి అని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. జిల్లా ఆసుపత్రి వైద్యులతో మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి విషయాలను తెలుసుకున్నారు. చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయిన తర్వాత విద్యార్థులకు ప్రత్యేక బోధనలు అందించాలని డీఈఓ రమేష్ కుమార్లను కలెక్టర్ ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలపాలని కలెక్టర్ ఆదేశించారు. హైదరాబాద్ లోని నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శివ అనే విద్యార్థి ఆరోగ్య పరిస్థితులపై కలెక్టర్ ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులపై ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని డీఈఓ, డిఎంహెచ్ఓను కలెక్టర్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్, డిఎంహెచ్ఓ రవినాయక్, జిల్లా ఆసుపత్రి వైద్యులు రోహిత్, ఇతర వైద్యులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.